ఇంటర్నేషనల్ వారి నుంచి ఈ రోజు నాడు చిలకలూరిపేట నుండి వాసవి క్లబ్లు నాలుగు సంయుక్తంగా ఈరోజు RVS CVS HIGH SCHOOL ఉన్నటువంటి 9th, 10th ఆడపిల్లలకు వాళ్ళ ప్రతిభా పాటవాల్ని బయటికి తీసుకురావడానికి కావాల్సినటువంటి కొన్ని విషయాల్ని అవగతం చేయడం అనేది. అలాగే ఈరోజు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు అంటే టీచర్స్ పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమానికి మేము రావడం జరిగింది. మమ్మల్ని ఆదరించిన మీ అందరికీ మా కృతజ్ఞతలు.
Good afternoon. ఇవాళ దినోత్సవం ఏంటి అంటే ఏంటి? దేనికి వచ్చింది? రాధాకృష్ణ బర్త్డే. ఓకే. మరి పొద్దు నుంచి ఒకసారి నా పరిచయం చెప్పారా? అందరు లేకండి, అయితే ఒకసారి లేకండి.
Sit right. Stand up, stand up.
గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురువే నమః.
కూర్చోండి.